నమస్తే friends, welcome to Spoorthi news. Kalwakurthy మండల పరిధిలోని raghupathipet గ్రామ పంచాయతీ పరిధిలో గత కొద్ది రోజులుగా ఇసుక అదేవిధంగా మట్టికి సంబంధించి అక్రమాలు జరుగుతున్నాయనే కోణంలో వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు పేర్కొనడం జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి kalwakurthy మండల వ్యాప్తంగా చర్చ అనేది జరుగుతుంది. ఎందుకంటే గ్రామంలోని ప్రజలందరికీ కూడా ఈ విషయం పైన స్పష్టమైన అవగాహన ఉన్నప్పటికీ సమీపంలోని గ్రామాల ప్రజలకు మాత్రం ఏదో జరుగుతుంది ఈ raghupathipet గ్రామంలోని కోణంలో ఒక చర్చ జరుగుతున్న క్రమంలో గ్రామస్తుల వద్దకు ఈరోజు మనం రావడం జరిగింది. అసలు ఈ గ్రామంలో ఏం జరుగుతుందనే విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం గ్రామానికి సంబంధించిన అనేక మంది ఉన్నారు. హరీష్ రెడ్డి కూడా మనతో ప్రస్తుతం ఉన్నారు. అసలు అన్న హరీష్ అన్న నమస్తే అన్న. ఈ గ్రామంలో అంటే మట్టి దందా అదేవిధంగా ఇసుకకు సంబంధించిన చర్చ అనేది జరుగుతుంది. దీంట్లో మీరు అక్రమాలకు పాల్పడ్డట్టు లక్షలాది కోటి రూపాయల వరకు కూడా, అంటే మొదట్లో 10 లక్షల తర్వాత 15, ఇప్పుడు లక్ష కోటి వరకు కూడా డబ్బులు వసూలు చేసినట్లు ఒక చర్చ నడుస్తుందన్న. ఇది ఎంతవరకు నిజమన్నా? దీంట్లో ఎందుకు ఈ అక్రమాలకు పాల్పడాల్సిన, ఒకవేళ చేస్తే ఎందుకు మీరు చేయడం జరిగింది?
నమస్తే శ్రీనివాస్ గారు. ఏం లేదండి, అసలు ఇది మనం విలేజ్ యాక్చువల్గా మనకు 2000 మనకు మొన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనం విలేజ్ డెవలప్మెంట్ చాలా జరుగుతుందండి. మన ఊర్లోకి దాదాపు 130 మన పైలట్ ప్రాజెక్ట్ కింద ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేయడం జరిగింది. ప్లస్ ఈ ఊరికి కాంగ్రెస్ కంచుకోటగా ఉంది విలేజ్. దీనికి ఏంటంటే ప్రతిపక్షాలు ఉన్న చోట మాట బీటర్లు వాళ్ళు ఆల్రెడీ బ్రిడ్జ్ వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇంతకుముందు అప్రోచ్ అయ్యి వాళ్ళు కొంచెం అమౌంట్ అడగడం జరిగింది. వాళ్ళు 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 వాళ్ళకి స్పందించకపోతే ఇంకా ఏదో విధంగా అవతల వాళ్ళని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మన డెవలప్మెంట్ విలేజ్ డెవలప్మెంట్ చూసి ఎమ్మెల్యే గారి నిందలు, ప్లస్ విలేజ్ మా కమిటీ ఉంటుంది, దేవస్థానం కమిటీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఊకనే మనం విలేజ్లో ఇది జరిగిపోతుంది అది జరిగిపోతుంది ప్రాపగండా తప్ప అదేం లేదండి. విలేజ్లో ఇప్పుడు జరిగిన దాని ప్రకారం మనము 1.5 ఇయర్లో దాదాపు మేము చేసిన డెవలప్మెంట్ ఎలా ఉందంటే 131 ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. పైలట్ ప్రాజెక్ట్ కింద మా విలేజ్ వచ్చింది. దగ్గర దగ్గర 95 లక్షల సీసీ రోడ్లు వేయడం జరిగింది, 25 లక్షల లైట్లు వేయడం జరిగింది, ప్లస్ 15 లక్షల అండర్ గ్రౌండ్ వేయడం జరిగింది. ఒకటి సబ్ స్టేషన్ కూడా సంవత్సరంలో మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు బ్రిడ్జ్ కూడా స్టార్ట్ అయింది, కల్వర్ట్ కూడా స్టార్ట్ అయింది, కల్వర్ట్ కూడా శాంక్షన్ అయింది ఈ ఇయర్లోనే 9 కోట్లు పెట్టి కలెక్టర్ శాంక్షన్ అయిపోయింది. మనం ఏంటంటే మనం కొత్తగా వచ్చిన పాలిటిక్స్కి కొత్తగా వచ్చినాం. ప్లస్ డాడీ ఇంతకుముందు 3 సార్లు సర్పంచ్గా చేశారు, ఒకసారి వైస్ ఎంపీపీగా చేశారు. వచ్చిన తర్వాత మనం ఏంటంటే ఒక ప్రజాసేవలో సేవ చేసుకుందాం అనుకుంటూ నేను విలేజ్లో అందరికీ సాయం చేద్దామని ఆ దృక్పథంతో నేను జాబ్, నాకు మా వైఫ్ ఇద్దరు జాబ్ చేస్తాం ఇద్దరం. అది చేసుకుంటూ నేను విలేజ్కి వచ్చి ఊరిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఊరికి రావడం జరిగింది. ఊరికి రావడం జరిగి చనిపోయిన వాళ్ళకు 5-5 వేలు ఇవ్వడం జరిగింది. అది వరకు ఇంతవరకు ఒక ప్రింట్ మీడియా కానీ ఫోటోలు కానీ ఎక్కడ కూడా వేసుకోవడం జరగలేదు. ఎందుకంటే మనం ఒక చేస్తున్న సేవ, ఈ సేవకు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ఈ కోటి రూపాయలు 30 లక్షలు 40 లక్షలు అంటారు కదా, ఇప్పుడు బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ స్టార్ట్ అయింది మొన్న. యాక్చువల్గా సంవత్సరంన్నర క్రితమే పాపం ఆ కాంట్రాక్టర్ వచ్చిండు, శుద్ధకళ చేసిన కాంట్రాక్టర్ ఇంతకుముందు. ఇక్కడ ఏమైందంటే వచ్చిండు, మనకి ఇక్కడికి వచ్చి వర్క్ స్టార్ట్ చేసిండు. చేసిన తర్వాత మనం అడిగినాం ఏమంటే దేవస్థానానికి ఏమైనా చేయండి, మన విలేజ్కి డెవలప్మెంట్ కొంచెం చేయండి అంటే మేము సార్ ఇప్పుడైతే మాకు మాకు గవర్నమెంట్ నుంచి బిల్లు రావట్లే, కాంట్రాక్ట్ రావట్లే. ఇప్పుడు మేము ఏం చేయలేము సార్. గ్రాడ్యువల్గా మాకు కొన్ని బిల్లు వచ్చిన తర్వాత దేవస్థానానికి ఏదున్నా దేవస్థానానికి, ఎందుకంటే దేవస్థానము మట్టి కాబట్టి దేవస్థానానికి వాళ్ళు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంకా మనం దాని తోటి విలేజ్ ఏ మట్టి వాడినా మా విలేజ్కే వాడతారు, మా బ్రిడ్జ్కే వాడతారు. ఇప్పుడు కల్వేట్ వచ్చింది, కల్వేట్ దగ్గర 9 కోట్లు పెట్టి శాంక్షన్ అయింది. కల్వేట్ ఏమైందంటే మనకు కల్వేట్ రావడం వల్ల ఏం ఉపయోగం ఉందంటే మనకు ఇక్కడ కల్వర్ట్ అయిపోయింది, ఇక్కడ కల్వర్ట్ అయింది. రేపు దానివల్ల ఏమవుతుందంటే మనకు వాటర్ స్టాగ్నేట్ అవుతుంది, విలేజ్ కూడా వాటర్ ఆగిపోతుంది, మన వాటర్ పోదు, శాండ్ అవతలికి పోదు. దీనివల్ల అంటే ఉసుక అంటే అక్రమ రవాణాన్ని నివారించవచ్చు. ప్లస్ ఊరు కూడా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ అవడం వల్ల ఎంత దగ్గర దగ్గర కనెక్టివిటీ కర్నూలుకి 60 కిలోమీటర్స్ దగ్గర అవుతుంది ఇక్కడ నుంచి. ఇంక మా ఊరు డెవలప్ అవుతుంది. మాక్సిమం 1.5 ఇయర్లో దగ్గర దగ్గర మన ఎమ్మెల్యే గారే 1.5 కోటి ఇవ్వడం జరిగింది. ప్లస్ దాని తగ్గట్టు మేము కూడా పనిచేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు ఊరు డెవలప్మెంట్ గురించి పాటుపడతాడు, ప్లస్ మా విలేజ్ వాళ్ళ డెవలప్మెంట్కి పాటుపడతారు తప్ప ఇది ఎవరో అన్నారు కోటి రూపాయలు తిన్న 20 లక్షలు తిన్నా, ఇప్పటి వరకు బ్రిడ్జ్ వరకు 10 లక్షలు కూడా 10 లక్షల వరకు కూడా స్టార్ట్ కాలేదు. మేము కోటి రూపాయలు తిన్నామంటే అది నాకే ఆస్పదంగా ఉంది. కాబట్టి ఇవన్నీ ఏదో ఏమంటారు ఏనుగు పోతే పక్కన కుక్కలు మెరుతున్నట్టు మా ఊర్లో కొంతమంది వాళ్ళకి ఏమి పని లేదు, ఊర్లో ఖాళీగా తిరుగుతారు. కొంతమంది డబ్బాల పొంటి తాగకుండా 90 బ్యాచ్ ఒకటి జత అయింది మా విలేజ్లో. స్టార్టింగ్ బ్రిడ్జ్ స్టార్ట్ అయినప్పుడు కానీ కల్వర్ట్ స్టార్ట్ అయినప్పుడు రాలేదు, ఎందుకు రాలేదు? అప్పుడు ఏంటంటే అప్పుడు తప్పు జరిగితే అప్పుడు రావాలి కదా. ఏదున్నా బ్రిడ్జ్ వాళ్ళని 10 లక్షలు, కల్వర్ట్ వాళ్ళని 5 లక్షలు అడగడం జరిగిందంట అనఫీషియల్గా. వాళ్ళు ఇవ్వడం అన్నందుకు ఆయన విలేజ్కి వచ్చి ఇలా హంగామా క్రియేట్ చేసి ఏదో జరుగుతుంది విలేజ్లో, ఏదో raghupathipet పేరు బద్నాం చేద్దామని. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో raghupathipetకు వచ్చినంత ఫండ్ ఏ విలేజ్ కూడా రాలేదు. ప్లస్ ఎమ్మెల్యే గారు మాకు పూర్తిగా ఎమ్మెల్యే గారు కానీ పంజుగుల అశోక్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కానీ పరిపూర్ణంగా మా విలేజ్ డెవలప్మెంట్ కోసం సహకరిస్తున్నారు. రేపు రేపు మండల అవకాశం విలేజ్ ఇది. ఇవన్నీ చూసి ఓరవలేక బీజేపీ వాళ్ళు ఇక్కడ ఉంటే మాకు స్థానం ఉండదు విలేజ్లో, ఇంకా మాకు ఇక్కడ స్థానం లేదు విలేజ్లో అని చెప్పేసి ఆ భయంతో ఈ డబ్బులు ఇవ్వలేని కోపము తోటి ఆచార్య గారు వచ్చి ఇక్కడ ధర్నా చేసుకుంటా. ఇప్పుడు ఒక్కటండి, ఈ మట్టి కానీ మేము పిలుస్తాం, కాంట్రాక్టర్ని పిలుస్తాము, కలెక్టర్ని పిలుస్తాం, మా కానీ కోటి రూపాయలు అని నిరూపిస్తున్న రాజకీయం వదిలేస్తా. ఆచార్య గారి పని లేని ఆరోపణలు ఊళ్ళలో కొట్టి వచ్చి ఈ ఫాల్స్ ప్రొపగండా క్రియేట్ చేస్తున్నాడు. ఇప్పుడు దానివల్ల ఏమైందంటే దగ్గర దగ్గర 131 ఇందిరమ్మ ఇల్లు ఊళ్ళో స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ అయినాయని మీరు చెప్పారు కదన్నా, ఇప్పుడు పనులు అనేది స్టార్ట్ అయినాయా?
దగ్గర 66 ఇల్లు స్టార్ట్ అయినాయి. దాని బేస్కు ముగ్గు వేయడం జరిగింది. నిన్ననే 16 బేసులు 16 మందికి బిల్లు కూడా రావడం జరిగింది బేస్మెంట్లకు. ఇప్పుడు ఏమైందంటే మాకేమైందంటే నిన్నటి నుంచి మా పబ్లిక్ మా దగ్గరకు వచ్చారు, బేస్మెంట్కి మాకు మొరం లేదు, ప్లస్ ముసుక కొట్టడానికి లేదు అంటే మేమన్నా మాదేముందా ఆచార్య గారు వెళ్ళి ఎమ్మెల్యే మన ఎంఆర్ఓ గారికి వీళ్ళకి కంప్లైంట్ చేయడం జరిగిందంటే అక్రమ రవాణా ఏదన్నా అక్రమం ఉన్నా ఏదన్నా చూసుకోమనండి విలేజ్లో. ఏదన్నా విలేజ్ డెవలప్మెంట్ కోసం బేస్మెంట్ లాగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తే బాగుంటుంది, మన మొరమైనా శాండ్ అయినా. ఎందుకంటే పట్టిగా పేదవాళ్ళు ఉన్నారు మా ఊళ్ళో, మేజర్గా ఎస్సీలు బీసీలు, మేజర్గా మా విలేజ్ రెవెన్యూలో మాకు పొలాలు తక్కువ, మొత్తం వాగంతా మా పొలాలనే పోయింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేమంటున్నాం అంటే ఏదన్నా సరే బేస్మెంట్ ఇందిరా మిల్ల కాడికి మనకు ఉసుక కానీ బేస్మెంట్కి కానీ మొరము ఫ్రీగా ఇస్తే మన పబ్లిక్ మనం తలుచుకుంటారు. ఇప్పుడు పబ్లిక్ కూడా ఇంతమంది దగ్గర దగ్గర 60 మంది ఇంటి ఇంత పొద్దున వచ్చారు మన ఇంటి దగ్గరికి. పొద్దున వచ్చి ఇట్లా అడిగిన పటేలా ఇట్లా మనకు మొరం అయిపోయింది ఇట్లా అయిపోయింది అంటే నేను లేదమ్మా ఆచార్య గారికి ఇష్టం లేదంట, ఆచార్య గారికి డబ్బులు ఇస్తే బ్రిడ్జ్ వాళ్ళు ఇస్తే ఆయన వాళ్ళు ఒప్పుకుంటారంట, ఆచార్య గారు కానీ ఆ లోకల్ లీడర్ ఉన్నారు ఇక్కడ చిన్నప్పుడు లీడర్ వాళ్ళని పెద్ద చేసేందుకు వాళ్ళు పని వాళ్ళకు ఏది చేత కాదు, ఊరి మీద తినడం అలవాటు అయిపోయింది. చూడండి, రేట్ ఆచార్య చెప్తా, నేను కానీ ఇక్కడ నిరూపిస్తే నేనైతే రాజకీయ సన్యాసం చేస్తా. మీరేమైనా చేస్తారా? మీరు వదిలేస్తారా విలేజ్ని? వదిలేసి వెళ్ళిపోతా. మీరేమైనా రాజకీయ సన్యాసం చేస్తారా? నిరూపించండి. హరీష్ రెడ్డి అనేవాడు ఒక రూపాయి కానీ, మా కమిటీ దేవస్థానం కమిటీ కానీ, మా చైర్మన్ కానీ ఎవరైనా తిన్నట్టు నిరూపిస్తే మేము ఇప్పటికిప్పుడు అన్నింటికి రాజీనామా చేసి మేము ఊరు వెళ్ళిపోవడం జరుగుతుంది. మీరు చేస్తారా రాజీనామా? మరి మీరు బీసీ కమిషన్ చైర్మన్ ఉన్నప్పుడు బీసీలకు ఎంతమందికి న్యాయం చేసిర్రు? మా ఊర్లో మాకు 75 మంది బీసీలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ మూడు పార్టీలు సమానంగా మేము ఇల్లు ఇచ్చాం. మీరు బీసీ కమిషన్ చైర్మన్ ఉండి ఎన్ని మందికి బీసీలకు ఇల్లు ఇచ్చారు? మీరు ఎంతమందికి లోన్లు ఇచ్చారు? మీరు ఊర్లో ఎవరికి ఒక్క సాయం చేయలేదు. నిరూపించండి. ఏమన్నా నిరూపిస్తే నేను డైరెక్ట్గా ఆచార్య గారిని నేను కోరడం ఏంటంటే, నా ఏమన్నా రూపాయి తీసుకుని నిరూపించండి. నిరూపిస్తే నేను డైరెక్ట్గా బాజాప్తా నేను ఊరు వదిలేసి హైదరాబాద్ వెళ్ళిపోతా. నా గురించి ఒక రూపాయి కానీ తిన్నంటే మా గుడి కానీ, మా గుడి సంస్థ కానీ, మా చైర్మన్ కానీ అందరు పర్ఫెక్ట్గా ఉన్నారు, పర్ఫెక్ట్గా పనిచేస్తారు. ఈ 5 ఏళ్ళు కసిరెడ్డి గారి నాయకత్వంలో మేము మా విలేజ్లో డెవలప్మెంట్ మండలం కూడా కొట్టడానికి మేము ట్రై చేసి మా సార్తో తెచ్చుకుంటాము. మా సార్ పరిపూర్ణంగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చినందుకు మా విలేజ్ వాళ్ళు ఎప్పటికీ రుణపడి ఉంటాం సార్కి. ఈ కొంతమంది ఓరలేని వాళ్ళు ఇట్లా ఆచారి గారికి నేను మాట్లాడొద్దు, ఆయన పెద్ద మనిషి, ఆయన ఎమ్మెల్యే స్థాయి పోటీ చేసిన మనిషి, ఇలా వచ్చి చిల్లరి చిల్లర వ్యాఖ్యలు చేసి ఆయన స్థాయి ఆయన పోగొట్టుకోవద్దని కోరుకుంటున్నాను.
ఆలయం కోసం మీరు ప్రధానంగా ఏం చేస్తున్నారు? గ్రామస్తుల తరఫున ఆలయం కోసం
ఆలయాన్ని ఏంటంటే మేము వచ్చిన పీరియడ్ తర్వాత మేము ఆలయం గ్రాడ్యువల్గా మేము చైర్మన్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర మేము ఒక 6-7 వేల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. గుడిలో మేము ఒక ఏమంటారు ఫంక్షన్ హాల్ కట్టడం జరుగుతుంది. ఫంక్షన్ హాల్ కట్టడం జరిగింది. ఎడ్ల బండి పోటీలు లాస్ట్ ఇయర్ నుంచి మనం ఘనంగా దగ్గర దగ్గర 8-9 వేల 10,000 మంది ఎడ్ల బండి పోటీలు దగ్గర దగ్గర ఈ ప్రతి చుట్టుపక్కల విలేజ్ వాళ్ళ చుట్టూ చూసి అంటే మా అందరు ఇక్కడికే వస్తారు. డెవలప్మెంట్ చుట్టుపక్కల మా కాన్స్టిట్యున్సీ అనేది, మా విలేజ్ అనేది ఇటు నాగర్కర్నూలు, ఇటు అచ్చంపేట మిల్లో ఉంటుంది మా విలేజ్. దీనికి కసిరెడ్డి నారాయణ గారు చాలా సాయం చేయడం జరుగుతుంది. మేము ఎప్పుడు సారికి రుణపడి ఉంటాము. ఇంకోటి ఏంటంటే డెవలప్మెంట్ పరంగా మా విలేజ్ నెంబర్ 1గా ఉంది టోటల్ కాన్స్టిట్యున్సీలో. మొత్తం టోటల్ డిస్టిక్లోనే మాకు 130 ఇళ్ళు నెంబర్ 1 స్థానంలో, రెండో స్థానంలో 80-90 వేరే ఇల్లులు ఉన్నాయి. కానీ 130 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు మా కసిరెడ్డి గారి జీవితాంతం రుణపడి ఉంటాము. సార్ హయాంలో డెవలప్మెంట్ జరుగుతున్నందుకు చాలా సంతోషిస్తాము. ఈ చిల్లర వాక్యం అనుకుంటే ఆచార్య గారికి నెక్స్ట్ టైం అయినా ఏమైనా ఛాన్స్ ఉంటుంది.
ఇసుక అనేది ఇసుక పంచాయతీ అనేది నడుస్తుంది కదన్నా, ఈ మట్టి పంచాయతీ నడుస్తుంది కదా, దాని గురించి మీరు ఏమంటున్నారు?
ఇసుక పంచాయతీ అంటే ఇప్పుడు రఘుపతిపేటలో ఈ చుట్టుముట్టు raghupathipet గ్రామానికి ఒక 15 గ్రామాలు ఉన్నాయి. ఇది ఈ 15 గ్రామాల్లో raghupathipet పెద్దది. అది ఒకటి మండలం అయ్యేది ఉన్నది కానీ కాలేదు దురదృష్టవశాత్తు.
కాకపోతే ఇప్పుడు ఇండ్లు కట్టుకోవడానికి అవసరానికి తర్వాత ఇసుక అనేది ఊర్లో వరకు వాడుకుంటాం, మట్టి అనేది కూడా వాడుకుంటాం. కాకపోతే ఏంటంటే ఈ గుట్ట అనేది టెంపుల్ అనేది ఒక ప్రతి 5 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఒకసారి కమిటీ వేసుకుంటాం. ఆ కమిటీల తర్వాత చైర్మన్ అవి ఉంటాం, డెవలప్ చేసుకుంటూ తర్వాత ఈ ఇసుక అంటే బయట మాకు raghupathipet మాజీ సర్పంచ్ వాళ్ళంతా ఉన్నప్పటి నుంచి మేమంతా ఉన్నప్పటి నుంచి కూడా బయటికి ఇసుక అయితే పోనీయమన్నట్టు. ఎందుకంటే ఇక్కడ రైతులు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు కాబట్టి భూగర్భ జలాలు అడగంటుతాయి కాబట్టి అందుకు ఇసుక పోకుండా ఇంకా ఎన్నోసార్లు దొంగతనంగా పోతే కూడా రాత్రిపూట గస్తీలు కాసి కూడా ఇసుక పోకుండా చేస్తారు ఆ విధంగా. ఎందుకంటే ఈ ఇసుక ఉంది కాబట్టి వ్యవసాయం అనేది పండుతుంది. మాకు ఆధారం ఏం లేదు. ఇక్కడ ఒక వాగు ఉంది, ఆ వాగు గిట పోతే ఇక్కడ మేడిపూర్ కాడ ఇసుక తీసేస్తే అక్కడ ఏమైందో ఇక్కడ కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పి ప్రతి ఒక్క రైతులు కానీ యువకులు కానీ పెద్దలు కానీ చిన్నలు కానీ అందరు ఇసుక పోకుండా నిరోధించారు. తర్వాత ఇది గుట్ట అనేది కూడా ఆ గుట్ట మా అవసరం సరే ఎక్కడి నుంచి జమానా నుంచి కూడా ఏమైనా బేసులు కట్టుకున్నా తర్వాత ఇండ్లు కట్టుకుంటుంటే తర్వాత వాకిళ్ళ కానీ ఏమైనా ఇటువంటి ఉంటే కూడా మేము ట్రాక్టర్లు పెట్టి కొట్టుకుంటాం అన్నట్టు. తర్వాత మిగతా వాళ్ళు దొంగతనంగా అక్కడక్కడ కొంచెం పోతుంటే మేమే దాన్ని కట్టడి చేసేది. ఏ గుట్ట ఇది ఆ మైనింగ్ చాలా పోతుంది అక్కడక్కడ పోతుంది అని మా కమిటీ వాళ్ళకు కూడా దేవాదాయ కమిటీ కూడా వాళ్ళకు కూడా చైర్మన్ వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు పోయి చూసించేది ఎవరిది ఎక్కడ పోతుంది అని కదా. ఇది గుట్ట అనేది తెలకపల్లి మండలానికి కొంత ఉంది, raghupathipet kalwakurthy మండలానికి కొంత ఉంది అన్నట్టు. రెండు విధాలు అక్కడ గుట్టెనక దాదాపుగా 2 ఎకరాల ఆసరా పోయింది. ఇక్కడ కూడా కొంత అనేది పోతుంది, అది పోకుండా మేము నిరోధిస్తున్నాము. ఇలా ఎవ్వరు ఏం లొసుగులు ఇలా ఏం తినేది చేసింది ఏం లేదు. ఆ ఇసుక ద్వారా కూడా వచ్చేది లేదు. తర్వాత ఈ మైనింగ్ ద్వారా ఏదున్నా ఆ గుట్ట అనేది గుట్ట పేరు మీద 546 ఎకరాలు ఉంది ల్యాండ్. అక్కడ ఎక్కువ మటుకు ఎస్సీలే దున్నుకుంటుంటారు, ఎస్సీలు. తర్వాత వాళ్ళు ఆ విధంగా చేసుకుంటున్నారు. కానీ ఈ ఇసుక గురించి కోటి రూపాయలు వచ్చినాయి, 20 లక్షలు వచ్చినాయి, 10 లక్షలు వచ్చినాయి తిన్నారు అది అనేది మాత్రం ఇప్పటి వరకు లేదు. ఇక్కడ మా మాజీ సర్పంచ్ జంగారెడ్డి వాళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ కుమారుడు హరీష్ రెడ్డి చాలా సరే ఇంకా అతను జాబ్ చేసుకుంటూ ఇక్కడ ఊర్లో వారానికి ఒకసారి ఇక్కడ వచ్చి చూసుకుంటూ డెవలప్ చేసుకుంటూ దాదాపుగా ఎన్నడూ లేని అభివృద్ధి ఈ 1.5 కోటి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ సీసీ రోడ్లు కానీ, పైలట్ కింద ఇండ్లు కానీ, ఇటువంటివి ఇంకోటి చెక్ డ్యాములు కానీ ఇటువంటి చేస్తున్నట్టు నేనే ఇంకా గ్రేట్ అని చెప్తున్నాను నేను. ఎందుకంటే మాకన్నా చిన్న వయసులో కూడా అతను ఒక చురుగ్గా ఊరిలా డెవలప్ చేయాలి అనే దాని మీద తిరుగుతున్నాడు, చేస్తున్నాడు. నేనే ఆయన అతనికి ఇప్పుడు thanks చెప్తున్నా.
raghupathipet విలేజ్లో కొన్ని రోజులకెల్లా బ్రిడ్జి శాంక్షన్ అయింది అనుకుంటే ఏ ప్రభుత్వం తీసుకురాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి మేము ఏదో అభివృద్ధి చేస్తున్నాగా, విలేజ్లు అభివృద్ధి చేస్తున్నాగా, ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చింది. ఇప్పుడు వాగులో ఒక బ్రిడ్జి తీసుకొచ్చింది. పక్కకు వాటర్ ఉత్పత్తికి చెక్ డ్యామ్ తీసుకొచ్చింది. ఇవన్నీ చేస్తుంటే ఎక్స్ పార్టీలకు కళ్ళు మండి వాళ్ళకు ఏదో అది చేసి వీళ్ళు తిండ్రు తిండ్రు అని చెప్పి అనేది ఉంది. కానీ ఊళ్ళో లైట్లు కానీ, ఇప్పుడు ఈ బ్రిడ్జిలు కానీ, చెక్ డ్యామ్ కానీ, ప్రతి ఒక్కటైనా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రతి ఒక్కటైనా ఉసుకే కానీ, మట్టి కానీ గ్రామానికి యూజ్ చేసుకుంటున్నాము కానీ, విలేజ్లో యూజ్ చేసుకుంటున్నాం కానీ అవుట్ ఆఫ్ అయితే అమ్ముకుంటలేము, అవుట్ ఆఫ్ పోతలేదు. వీళ్ళ మనసు పట్టలేక, వాళ్ళ తాన మనసులు లేక మా దగ్గరకు వస్తున్నారు అని చెప్పి మా వాళ్ళ దగ్గరికి పోతున్నారు, మా తానికి వస్తలేరు అని చెప్పి వాళ్ళు వీర్ష చొప్పున మాట్లాడవలసింది చారిని తోలుకొచ్చి. కానీ ఇప్పుడు మేము అమ్ముకొని డబ్బులు తీసుకొని మేము తింటలేము, మేము చేస్తలేము. ఈ raghupathipet విలేజ్లో ప్రతి ఒక్కరికి ఇండ్లు వచ్చినాయి. ప్రతి ఒక్క ఏ పార్టీ వచ్చినా పని చేయదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇందిరమ్మ ఎవరు జైపాల్ రెడ్డి ఉన్నప్పుడు కవేల ఇండ్లు ఇచ్చారు. ఎవరు సర్పంచ్ జంగిరెడ్డి సర్పంచ్ ఉన్నప్పుడు ఇంకో ఇండ్లు ఇచ్చారు. ఇప్పటికి కూడా మా ఊర్లో చాలా అభివృద్ధి జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. కాబట్టి మేమందరం ఏకదట్టిగా మేము బీజేపీలో నిలదీసి కూడా మేము అడిగేంత అధికారం మాకుంది. మేము అడుగుతాం, మేము అడగగలుగుతాం, మేము అడుగుతాం. మేము రామగిరి టెంపుల్ మేము మన ఊర్లో అభివృద్ధి జరుగుతుంది, ఏ ఊరికంటే తీసుకొచ్చి మన ఊర్లో అభివృద్ధి జరుగుతుంది జరగనిస్తారా? ఎక్కడికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి మన ఊర్లో వెళ్ళిస్తారా? మన ఊరిని మన ఊర్లో పోసుకుంటే మేము ఏడమ్ముకుంటా పురుగు తీసుకొస్తాడు ఆచారి, ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాడు పురుగు? మేము పైసలు తీసుకున్నట్టు జనాలు ఊరుకుంటారా? మేము అట్లా తప్పుడు పనులు చేస్తలేము. కాంగ్రెస్ పార్టీ మాత్రం కరెక్ట్ మాకు raghupathipetకు సాయం చేస్తుంది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు చెప్పి.